హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడే ఈ పల్లెటూరు ఎలక్షన్ పాట ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు, దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దండి. రామనాలు సెందినాలో ఓడెన్నెల రాజాని కొందనాలో ఓడెన్నెల, రామనాలు సెందినాలో ఓడెన్నెల రాజాని కొందనాలో ఓడెన్నెల, ఎలక్షన్లు వస్తాయి వెన్నెలో వెన్నెలో ఎన్నికల ప్రకటనలు వెన్నెలో వెన్నెలో మా గొప్పగా ఉన్నాయే వెన్నెలో వెన్నెలో, ఊరూరు ఉప్పొంగే వెన్నెలో వెన్నెలో ఉప్పొంగి ఉరకలేసే వెన్నెలో వెన్నెలో ఎన్నికల ప్రకటనలో ఎన్నెలో ఎన్నెలో నామనేసం చేస్తండ్రే వెన్నెలో వెన్నెలో, రామనాలు సెందినాలో ఓడెన్నెల ఎలక్షన్లకి వందనాలో ఓడెన్నెల, ఐదేళ్ళకు ఒక దినమో వెన్నెలో వెన్నెలో ఎలక్షన్లు వచ్చాయి వెన్నెలో వెన్నెలో ఊరూరు ఉప్పొంగే వెన్నెలో వెన్నెలో, కన్నుల పండగై వెలిసే వెన్నెలో వెన్నెలో, చిన్న పెద్దలంతా కలిసి వెన్నెలో వెన్నెలో గుమ్ముగూడి పోతుర్రే వెన్నెలో వెన్నెలో, తరల తరలి వెళుతుండ్రే వెన్నెలో వెన్నెలో, ఎలక్షన్లు పోటీల్లో వెన్నెల ఈ ఎడవిల్లు చూడండే వెన్నెల వెన్నెల, రామనాలు సెందినాలో ఓడెన్నెల రాజాని కొందనాలో ఓడెన్నెల, రామనాలు సెందినాలో ఓడెన్నెల నాయకుడికి వందనాలో ఓడెన్నెల, ఊరూరు నాయకులు వెన్నెలో వెన్నెలో ముందడుగు వేస్తుండ్రు వెన్నెలో వెన్నెలో వెనకాద జనాలు వెన్నెలో వెన్నెలో కదిలైతే వెళ్తండ్రే వెన్నెలో వెన్నెలో, పది మంది పది చేతులు వెన్నెలో వెన్నెలో అడుగులోన అడుగులేసే వె ఓ వెన్నెలో అడవిడిగా సాగండ్రే వెన్నెలో వెన్నెలో, ఎలక్షన్లు పందాలు వెన్నెల అమ్మ మా గొప్పగా ఉన్నాయే వెన్నెల వెన్నెల, ఎలక్షన్లు పండగలే వెన్నెల అమ్మ ఒక్క పట్ట పగలు వెన్నెల ఏ వెన్నెలో వెన్నెల, రామనాలు సెందినాలో ఓడెన్నెల రాజాని కొందనాలో ఓడెన్నెల, ఐదేళ్ళకు ఒక దినము ఎన్నెలో ఎన్నెలో వచ్చేవి ఎలక్షన్లు ఓ వెన్నెలో పోటీ పోటీగైనా వెన్నెలో వెన్నెలో అడవిల్లు సాగుతనియ వెన్నెలో వెన్నెలో, నీ vote నా vote వెన్నెలో వెన్నెలో కలిసి కట్టుకు వేద్దామే వెన్నె వెన్నెలో, జన జనమంతా కలిసంతా వెన్నెలో వెన్నెలో ఎలక్షన్లు నిలబడదాం వెన్నెలో వెన్నెలో, రామనాలు సెందినాలో ఓడెన్నెల రాజాని కొందనాలో ఓడెన్నెల, రామనాలు సెందినాలో ఓడెన్నెల పల్లెటూరుకి వందనాలో ఓడెన్నెల, పల్లెటూరు ప్రజలంతా వెన్నెలో వెన్నెలో అడవిడి పడుతండ్రే వె ఓ వెన్నెలో సంబరంగా తిరుగుతుండ్రు వెన్నెలో వెన్నెలో, నామనసంలైతేనే వెన్నెలో వెన్నెలో పండగల్ల సాగిందే వెన్నెలో వెన్నెలో, రామనాలు సెందినాలో ఓడెన్నెల రాజాని కొంద.
అలాగే మా పాట కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొడతారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.